పన్నీర్ చేసిస్తావా? ఇక్కడ చూడండి, టంటడన్ పన్నీరు ఫ్రై చేశాడు. ఎలా ఉందో ఏమో టేస్ట్ చేసమని ఫస్ట్ నాకే ఇస్తున్నాడు అనమాట. నేనైతే టేస్ట్ అయితే చేయబోతున్నాను. ఏమంటారు, అటర్ ఫ్లాప్
నాకు తెలియదు, ఫస్ట్ టైం చేసేది.
ఫ్లాపా?
First time first time.
Taste బాగుంది, సూపర్గా ఉంది. కానీ కాంబినేషన్ క్యారెట్ వేసినావు కదా, నాకు ఓన్లీ ఓన్లీ పన్నీర్ తింటే సూపర్గా ఉంది.
హెల్దీ అమ్మ carrot.
Good, very good, keep it up. పాప ఇక్కడ చూడండి, ఒకే ఒక చపాతీ ఉంది. మధ్యాహ్నము చింటూ చపాతీ చేసిమంటే వానికి చేసి ఇచ్చింటే వాడు ఒకటి మిగిలిచ్చేసినాడు. ఒకటి చేసి రెండు చేసింటే దాంట్లో అర్థం తినినాడు, ఇంకొకటి మిగిలిందా. ఇది వచ్చేసి వాడు ఎత్తుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ప్యాన్ పైన పెట్టి వేడి చేశాడు. సో ఏమైందంటే ఇది వచ్చేసి వేడి చేసేటట్టుకే ఫుల్ క్రిస్పీగా తయారైంది. ఇట్లా వచ్చితేనే ఇట్లా ఇరిగిపోతుంది. పాపం చపాతీ రోల్ లేకని ఇది చేశాడనమాట. చపాతీ రోల్ చేసాక ఇప్పుడు అవుతాను లేదు, ఏం చేస్తాడో చూద్దాం. చూడండి, let's see.
Role చేసే కాయలే కాబట్టి టాకో చేసేసి
Taco taco mean ఇంకా ఇదేమో మిగిలిచ్చినాడు, ఇదేమొద్దా,
అది తినొద్దు, కడుపు పోతుంది అది తింటే.
ఇది వద్దంట. సో కడిగే కేసేస్తాము.
అదేమో తెలుసునా అమ్మా, అదేమో తెలుసునా, పెరుగులోకి మసాలాలు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పెప్పరు.
కడిగే సామాన్లు ఇన్ని ఉన్నాయి. తినే ఫోల్డ్ చేసేస్తున్నా.
ఏమన్నా తిని కడుపు నొప్పిస్తుంది అంతే.
అందా ఇలా చేశారనమాట మా చింటూ. ఇది రోల్ చేసేకపోతున్నా, అతి కష్టంగా అతి కష్టం మీద రోల్ అవుతుంది, చూడాలన్నమాట.
సాస్ మర్చిపోతుంది.
సాసా అక్కడ ఉంది కదా, సాసా కెచప్ అది చూడు.
అలా రెండు ఒకటారా వేస్ట్ చేయను, కింద పోతాం.
సూపర్ వేసుకుంది, కింద కూడా పడిపోయింది. తిను. ఎలా ఉంది? ఏం చేస్తున్నావు mintu ప్యాన్ పైన?
పన్నీర్ మ్యారినేట్ చేసి ఫ్రై చేస్తారు రోల్లోకి వేసుకోవడానికి.
ఏం రోల్లోకి?
పన్నీర్ రోల్.
చపాతీ ఎక్కడ పెట్టిండవు?
ఫ్రిడ్జ్
ఇది చూడండి, చపాతీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక్కడంతా అమెరికాలో చేసే సిస్టమ్ అంతా ఇండియాలో ఫాలో అవుతున్నాడు మా mintu గాడు. పన్నీర్ రోల్ చేస్తాడంట. దాంట్లోకి వచ్చేసి ఏమేమి వేసినావు చెప్పప్ప కొంచెము ఇంగ్రీడియంట్స్.
కర్డ్ ఫస్ట్ కర్డ్ వేసుకోవాలి ఒక బౌల్లో. కొంచెం పన్నీర్ చిన్న పీసుల్లో కట్ చేసేసి బా వేసేసి మసాలాలు ఉండేటివన్నీ వేసి బాగా కలిపేసి ఒక వన్ అవర్ అట్లే పెడితే, వన్ అవర్ థర్టీ మినిట్స్ అట్లే పెట్టి మళ్ళీ ప్యాన్ మీద, నాన్ స్టిక్ ప్యాన్ మీద ఫ్రై ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఇది ఫ్రైయా ఇది?
అంటే ఫ్రై అంటే కొంచెం హీట్.
సరే.